ప్రభు అయిన నామములో మీకు శుభములు పిలుగుతూ నేటి ఛానల్లో కొన్ని జీవిత ఆత్మేయ సత్యాలను కూడా మనం తెలుసుకుంటూ మరి ప్రభు మనకిచ్చినటువంటి చక్కని జీవితాన్ని మనం ఫలబరితంగా చేసుకుని నిత్యత్వం వరకు మనం సాగిపోవడానికి అనేక అంశాలు నేర్చుకుందాం మరి జీవితం అనే పొలంలో అనేక సమస్యలు ఉంటాయి మనకి అవి కలుపు మొక్కల్లాగా పెరుగుతూ ఉంటాయి అలాగని పొలం వదిలి వెళ్ళిపోలేం కదా కలుపు మొక్కల్ని మనం తప్పించుకుని జీవించడం నేర్చుకోవాలి తర్వాత మరి జీవితం నీకు విజయాన్ని ఇవ్వదు కానీ కేవలం అవకాశాలు ఇస్తుంది అవకాశాలని విజయవంతంగా మార్చుకునే శక్తి దేవుని యొక్క చిత్తం కనుక్కుంటూ మన ముందు చేతిలో ఉండే సమర్థతను వాడుకుంటూ మరి సాగిపోవడానికి ఇష్టపడాలి మరి జీవితం పారే నదిలాంటిదట ఒకచోట ఆగిపోతే అది మురికైపోతుంది జీవితం కూడా అంతే మరి తాంచుకుంటూ చూ దిగులు పడుతూ కూర్చుంటే భవిష్యత్తు ఆగిపోతుంది అనుభవాలతోని బుణపాఠాలు నేర్చుకోవాలంటే పరిచయాలు పాత ఇవన్నీ మనం ఉపేక్షిస్తూ కొత్త పరిచయాలు దరిచేస్తూ ముందుకు సాగిపోవాలి మరి మరి బైబిల్లో గలలి సముద్రమే మృత మృత సముద్రమే అది కూడా రెండు సముద్రాలే కాదు రెండు తేడా ఏంటి గల్లీ సముద్రంలో చేపలు పట్టగలిగారు జీవరాశులు ఉన్నాయి ఎందుకంటే ఆ సముద్రమైనా అది ప్రవహిస్తూ ఉంది మనం కూడా ప్రవహిస్తూ ప్రకటిస్తూ ఉంటేనే మనం జీవిస్తాం లేకపోతే మృత సముద్ర లాగా అంతటినీ స్వీ స్వీకరిస్తూ స్వార్థంగా జీవిస్తే విషపూర్తమైపోయి అక్కడ దానిలో ఏ రకమైనటువంటి జీవం లేని ఉంటు ఉంటుంది నేను కూడా మృత సముద్రాన్ని చూశాను భయంకరమైనటువంటి విషపు పూరితమైనటువంటి అనుభవాలు మరి అలా ఉండకుండా మనం మరి సాగిపోవడానికి మనం మరి ప్రవహించే వాళ్ళుగా ఉండటానికి మన దేవుడు మనం నేర్పినటువంటి విషయాలు ఇతరులు పంచుకోవడానికి మనం చూసుకోవాలి మనకి పిల్లలకు సంపాదించి ఇచ్చే సంపద కంటే వారితో మనం గడిపిన సమయమే అమూల్యమైనది పదే పదే చెప్తూ ఉన్నాను అది చాలా అవసరం అండి తర్వాత మళ్ళీ రిగ్రెట్ అయితే చాలా కష్టం సృష్టి పేగుబంధం తప్ప మిగిలిన బంధాలన్నీ కూడా వ్యాపార బంధాలే అని గుర్తుంచుకొని మన బిడ్డలు మనము మన బంధువులు ప్రభావపూర్వకంగా మనం కాపాడుకుందాం స్నేహితులను మార్చుకోవచ్చు కానీ బంధువులను మనం మార్చుకోలేము దేవుడు తల్లిదండ్రులను కానీ బంధువులు కానీ సెలెక్ట్ చేసుకునే ఇస్తాడండి మనకి అంత విలువైన బంధాలని చేజేతులారా విషపూర్తిమైన తలంపులతో దూరం చేసుకోవద్దు ప్రేమించుదాం సరే మరి ఎవరైనా సరే పది మందిలో ప్రశంసించాలి అంటే కానీ ఏకాంతంలో మాత్రమే మందలించాలి మరి ఎవరి అందరి ముందు విసి విమర్శించటం మంచిది కాదు మరి మంద ఏదైనా సరే అది కలకాలు నిలవాలంటే మనం పాటించవలసిన సాధారణ ఏమో అబద్ధాలు చెప్పకూడదు అబద్ధమాడు పెదవులు హేములు ప్రేమించాలంటే మనసు కావాలి ప్రేమ నిలపాలంటే ధైర్యం కావాలి ప్రేమను పొందాలంటే సహనం కావాలి ప్రేమించబడాలంటే అదృష్టం ఉండాలి అంటారు ప్రేమను జీవితాంతం కాపాడుకోవాలంటే దేవుని పేరు దేవునిపై ప్రత్యేకమైన నమ్మకం ఉండాలి మరి ఒకటొకరి పదమూడులో ప్రేమ సహిస్తుంది ఓర్చుకుంటుంది మత్సరపడదు ఎంత అద్భుతమైన మహిళ లోకం ఎంతో ప్రేమించాడని చెప్తారు ప్రేమ మేడైన క్రీస్తుని మనం ప్రేమిస్తూ ఆయన ప్రేమను మనలో నదీ ప్రవాహంలాగా మనం దించితే మనము ఇతరులు ప్రవహింపచేయాలి ఆ ప్రేమను అయితే బంధువులు ఏదైనా సరే స్నేహంలో అయినా ఉండకూడదు ఏంటంటే నిర్లక్ష్యం ఉండాల్సింది ఏంటంటే నమ్మకం ఇవ్వాల్సింది ఏంటంటే సమయం అది గుర్తుపెట్టుకుందావు నిర్లక్ష్యం ఉండకూడదు నమ్మకం ఉంచుకోవాలి సమయం పాటించాలి నీ పక్కన ఉండే నీ స్థాయి పెరిగే కన్నా నీవు పక్కన ఉండే వారి స్థాయి మరి స్థాయి పెరిగే స్థాయికి నువ్వు రావాలి అంటే విజయం అదే సహాయం కోసం ఎదురు చూడకూడదు నువ్వే సహాయం చేసే స్థాయికి ఎదిగిపోయాలి ఎదిగిపోవాలి మనకి ఎవరో సహాయం చేస్తారని చూడకూడదు మనమే నెల నిలబడి ఇతరులకు సహాయపడటానికి ఇష్టపడాలి చీకట్లో చుక్కలు అందం కనిపిస్తుంది కష్టాల్లో జీవితం విలువ తెరుస్తుంది మరి ఈ రకంగా మనం కష్టపడటం నేర్చుకుందాం సంగీతం ఆలోచించకుండానే అర్థం అవుతుందట సాహిత్యం అయితే ఆలోచించాలి కాస్త అయితే అసలు అర్థం కాదు ఏంటంటే సంసారమే మహాసాగరం దాని యొక్క లోతుపాట్లు మనం అనుభవిస్తుంది కానీ తెలియదండి కానీ ప్రభు మనకి మంచి కుటుంబ జీవితాన్ని ఇష్టపడి ఇచ్చాడు కనుక దానికి ఆయన మరి మరి కాపాడుతూ ఉంటాడు కాబట్టి ఇల్లు కట్ కట్టించిన ఆయన లేకపోతే కట్టించే వారి ప్రయాసం వ్యర్థం అన్నాడు కదండి జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు అది మనలో అజ్ఞానాన్ని విడిచిపెడితే అజ్ఞానం ఉండకూడదు అప్పుడు జ్ఞానం అదే వచ్చేస్తుంది అయితే కంటే పెరుగులో ఉండే నెయ్యికే వాల్యూ ఎన్నోసార్లు చెప్పాలి ఒక వ్యక్తిలో దాగి ఉన్నటువంటి మంచితనానికి విలువ ఎక్కువ అయితే వ్యక్తిత్వం లేని వాళ్ళ మాట మానవత్వం లేని వాళ్ళ ప్రేమ స్థిరత్వం లేని వాళ్ళ సలహాలు నమ్మితే లైఫ్లో మనం విషాదమే మిగులుతుంది పడాలి మన అర్థం లేకుండా ఆవేశపడకూడదు అది అనేక సమస్యలకు దారితీస్తుంది ఆగ్రహించుడి కోపం మరి కోపం తెచ్చుకోండి కానీ రాత్రిలోపు మన కోపాన్ని సరిచేసుకోవాలి పాపం చేయొద్దన్నాడు మరి నిర్ణయాలు తీసుకోకూడదు అనేక బాధలకి గురవుతుంది మనకు పుస్తకాలు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాయి ఆ జ్ఞానాన్ని ఎలా వాడాలో అన్నది ఆలోచనకర్త అయిన ఆలోచ మనం ఆయన నుంచే ఆలోచనలు మనం పొందుకుని మనం సమర్థవంతంగా జీవించాలి ఒక వ్యక్తికి సంస్కారం అనేది పుట్టుకుతో రాదు తల్లిదండ్రుల పెంపకము గురువుల బోధన సొసైటీ తీరును బట్టి ఆ వ్యక్తికి సంస్కారం వస్తుంది నిజంగానే ఒక మంచి కోడలు మంచి ప్రవర్తన మంచి భర్తను ప్రేమించటం బంధువుల్ని ఆదరించడం చూస్తే అంత బాగా పెంచారు తల్లిదండ్రులు అంటాం కదా నిజమే మన బిడ్డలను మనం పెంచుకుంటే వాళ్ళు ఇతరులకు ఉపయోగకరంగా ఉంటారని గుర్తుపెట్టుకుందాం ఏదైనా కానీ మంచి సహనాన్ని పరీక్షించకూడదు అది బ్రంథాలను దూరం చేస్తుంది ఒక హృదయం ఒక హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు అంతము వ్యక్తిత్వంలోనే కనబడిపోద్ది ఇద్దరు ధనుస్సు ఏడు రంగులు చూపిస్తే ఒక మనిషి అవకాశాలను బట్టి ఒక్కొక్క రంగు బయటపడతారట నువ్వు బలమైన నిర్ణయం తీసుకోకపోతే నీ భవిష్యత్తు చాలా బలమైన అవుతుంది కాబట్టి ప్రభు మీద ఎవరి మనస్సు నీ మీద దేవుని మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతితో ప్రశాంతమైన నిర్ణయాలు చేయడానికి ప్రభు యొక్క చిత్తం మనకు తోడ్పడుతుంది అది ఎక్కువ తక్కువ చేసి ఎవరిని మాట్లాడకూడదు బాధించకూడదు మరి మీరు మరి చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి నీవు చేపట్టిన లక్ష్యం మంచిదైతే సరిపోదు నువ్వు నడిచే మార్గం కూడా మంచిది అవ్వాలి నీ తలంపులు ఏమున్నాయో నీ మాట అదే ఉండాలి క్రియలు అదే ఉండాలి ఏదైనా పోగొట్టుకోవడం సులభం కానీ సంపాదించుకోవడం కష్టం అది సంపద అయినా స్నేహమైనా ప్రేమైనా నమ్మకమైనా అది సంపాదించుకోవడం చాలా కష్టం ఈ రకంగా మనం ఆలోచించుకున్నాం ఒక దైవిక కేంద్రత కుటుంబం ఎలా ఉండాలి క్రీస్తు ప్రేమించే కుటుంబం ఎలా ఉండాలి గృహాలు ఎలా ఉంటాయని ఒక భక్తుడు నాలుగు రకాల గృహాలను చక్కగా వివరించారండి అంతేకాదు మనం ఎలాగా అబ్రహాము ఎలా వినేతతో ఆ గృహస్థు జీవితంతో ఎంతగా దీవించబడ్డాడు అదే ఏ లోతు ఎలా నశించిపోయాడు మరి ఒక్కొక్కరి జీవితాల్లో కుటుంబ జీవితంలో మరి సవులు రాజు మరి నీచమైనటువంటి స్వార్థమైన అజ్ఞాతి క్రమం వల్ల దేవుని మాట వినకపోవడం వల్ల మరి తను కుటుంబం అంతా ఒక మరి కొడుకు విఫిభుషత్ తప్ప అందరూ భయంకరంగా మరి అక్కడ చనిపోయారు కదండి అందరు చనిపోయారు భయంకరమైన నీచమైన మరణానికి గురయ్యారు కానీ అబ్రహం సంతతి తర తరతరాలు ఆయన వాగ్దానం నిలబెట్టుకున్నాడు విధేయత ద్వారా అలాగే మన కుటుంబ జీవితంలో మనం మన గృహాల్ని మన బిడ్డల్ని మన వంశాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి నేర్చుకోవాలి అయితే సాధారణంగా మనుషులు ఇల్లుతో కట్ ఇల్లు ఇల్లన్నీ మనుషులతో కట్టబడతాయి కానీ అది సమస్తం కట్టేవాడు దేవుడే మోసే కంటే శ్రేష్ఠుడు ఆయనకే మహిమ రావాలి నూట ఇరవై ఏడో క్రితంలో ఎవ ఇల్లు కట్టకపోతే కట్టువారు ప్రయాస వ్యర్థమే ప్రయా మరి పట్టడాన్ని కాపాడేవాడు మరి దేవుడే మరి మరి నిద్రిస్తుండగా దేవు ఇస్తుందని చక్కటి వాక్యాలండి ఆయన ద్వారా ఇల్లు లేదని లభిస్తుంది కష్టాజీతము మరి మరి ఎంతున్నా సరే ఆ ఇల్లు కొనాలంటే ఆ టైం రావాలి దేవుని రావాలండి దేవునిండే రావాలి వ్యూహాను మూడు ఇరవై ఏళ్ళు లోకం నుండి అనుగ్రహం కానీ అందుకు యోహాను పరలోకం నుండి అనుగ్రహం పడితే కానీ దేనిని పొందే పొందలేము దేవుని నుంచి పరలోకం నుంచే మనకు అందాలండి మన బిడ్డలన్నా అంతే మన ఆస్తిన్న అంతే మన ఉద్యోగాలన్నా అంతే ఆయన వల్ల సంపాదించుకున్నామనే అనే అజీవెంట్ మనకు ఉండాలి ఈ శక్తి ప్రభావం ఏ మరి సమస్తము మన ఫ్యామిలీ అంతా కూడా ఆయన ద్వారానే పొందుకున్నాం అయితే దేవుడా మరి ఘనమైన పాత్రగా వాడుకోవాలి అని ఒక్కొక్కరు ఇల్లు కట్టి చూడు చూస్తుడు అంటారు అదో సామెత రెండు ప్రయాసతో కూడా ఖచ్చితే వారి శ్రమ విలువైంది సులుమా దేవాలయానికి నలభై ఆరేళ్ళు పెట్టింది సంవత్సరాలు పెట్టిందండి ఇప్పుడు మరి అందరి కోసం మరి దేవుడు మనకి పరలోకూ ఇల్లు కడుతూనే ఉన్నాడు ప్రభు ఆయన ప్రయాసపడుతున్నాడు అక్కడ మన కోసం ఇల్లు మరి బైబిల్లో నివాసాలు నాలుగు రకాలుగా ఉంటాయండి దుర్గమాకండ్ పన్నెండు మూడు దాదాపు ఒకటి మొదటిది రక్షించబడిన ఇల్లు ఎలా ఉండాలంటే రక్షించబడిన ఇల్లు ప్రభు ప్రథమ సంతానం మరణించకుండా మరి ఆ ఇంటి ద్వారబంధాలు పోయిన సమానదూత ప్రవేశించకుండా ఇస్రాయలు కూడా మరి దేవుడి చిన్న సలహాను బట్టి వాళ్ళ గొర్రె రక్తాన్ని తను ద్వారబంధాల మీద పుయ్యగా సంహారదత దాటిపోయిందండి అక్కడ మరి ఐగుప్తిలో మొదటి సంతానం అంతా వారు మరణం పాలయ్యారు వాళ్ళందరూ రక్షించబడ్డారు అది మరి మనం కూడా మన యొక్క రక్తాన్ని మనం ఆపాదించుకుంటూ దేవుని యొక్క రక్తాన్ని దీంట్లో ధ్యానిస్తూ ఉంటే మన సంహారదత మనలో కష్టాలు రానియకుండా మన దేవుడు కనుకరిస్తాడండి కుటుంబాలపై రక్తం మనకు మనం విశ్వరక్తమైన జీవన చెప్పుకుంటూ ప్రార్థించుకోవాలి మరి మరి సమృద్ధి సన్నిధి మరి విమోచింపబడిన అనుభవం ఆ గృహంలో ఉంటుంది మరి ఆశీర్దించబడిన గృహంగా ఉంటుంది మరి దొంగకు నాశనం చేసేవాడికి చోటు లేదు మరి రక్షించబడిన ఇల్లు ముద్రించబడిన ఇల్లు యహుశివా కూడా ఎరుకు వేగులు వాళ్ళని పంపినప్పుడు రాహాల ఇంటికి వెళ్ళాడు రాహి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ వేగుల వారు ఆమె ఎంతో విశ్వాసంతో నమ్మింది అక్కడ ఎర్రం దారం పెట్టుకుంది కిటికీ దగ్గర అప్పుడు రక్షించబట్ట గుర్తు పెట్ట పెట్టుకోమ్మా అని మీరు రక్షిస్తా ఉంటే అలాగే జరిగింది అలా అందువల్ల రక్షించబడి ఇల్లుగా మన రాహపీడన దారపు ఎర్ర దారం ఉంచుకున్న రీతిగా మనం దేవుని యొక్క రక్తం యొక్క గుర్తుల్ని మన శిలో గుర్తుల్ని మన గుండెల్లో మన గృహాల్లో మనం ఉంచుకుంటే అది రక్షించబడి ఇల్లుగా మన కుటుంబం ఎప్పటికీ కాపాడబడుతుందండి రెండవది మన యాత్రికుని ఇల్లు మన యాత్రికులంగా ఆలోచించాలండి మన జీవితాన్ని నూట పంతొమ్మిది ఒక యాభై నాలుగులో నేను నా బస్సులో పాటలు పాటకు దేవుని నా ఆయన అది పాటలు పాడటానికి నేను అది హేతువైంది ఆయనతో సంతోషిస్తున్నాను నా బస్సులో పాడుకుంటున్నా అంటాడు దావిడు మరి ఈ రకంగా ఫస్ట్ ఏమో ప్రొటెక్టెడ్ చేయబడిన ఇల్లు ప్రశ్నతో ఉండే రక్షించబడిన ఇల్లు అయితే రెండవది యాత్రికుని ఇల్లు మరి నోవా టైంలో కాకిని పంపాడు కదా ఎక్కడన్నా స్థలం ఉందా అని అది ఏదన్నా జీవం ఉందా చూసిన అది కళ కళ్యాబురాలు చూసినప్పటికీ అది ఎన్నుకుని చక్కగా రక్షించబడినటువంటి అనుభవంలోనే లోపల ఉంది ఆయన బయటకు వచ్చినప్పటికీ మళ్ళీ పాత స్వభావం వచ్చేసి కళ్యాబురం చూడగానే మళ్ళీ అదకపోయింది అది తింటూ కూర్చుండిపోయింది అయితే పౌరం మాత్రం అపవిత్ర చోటు తివ్వక మళ్ళీ అంతకు వచ్చింది తర్వాత రెండోసారి పంపినప్పుడు ఆ వాకుని తీసుకుని వచ్చి అది నీరు తగ్గిపోయింది అన్నట్టుగా సూచనగా నిరీక్షణ ఇచ్చిందండి ఆ రకంగా మరి దే మరి మనము రక్షించబడినటువంటి అనుభవాల్లో మరి నిరీక్షణ కలిగినటువంటి గుర్తుని చూసుకుంటూ మనం దేవుడు ఇచ్చినటువంటి నోవాకి గొప్ప అధికత నీతి ముద్ర తీర్చబడిన అనుభవాలు మనం పొందుకునే గృహాలుగా ఉండాలి ఒక్క గృహము రక్షించబడింది అక్కడ నోవా గృహం అంతా అయితే మరి మనము సంపాదించుకుని ఎక్కువ ఎక్కువ సంపాదించుకొని మనం మన మనకే ఉంచుకుంటే దేవుడు వెర్రివాడ అంటాడు తినుమో తాగము అనే రీతిగా మనం ఉండకూడదు మరి ఎక్కువ సమయం కూర్చుకోవడానికి తినడానికి సమయం ఇవ్వకూడదు ప్రభు కొరకు ప్రభు పని కొరకు మనం ప్రయాసపడాలి మనం యాత్రికులుగా ఉన్నాము మరి సేవకులకి మనము ఆతిథ్యం ఇచ్చేవాళ్ళుగా ఉండాలి వాళ్ళకి బస్సు చేయడానికి ఇంట్లో బస్సు చేసేవారిగా వారికి అవసరాలు తీసేవారిగా కూడా ఉండాలి భక్తులకు ఆశ్రయం ఇచ్చేవారుగా అప్పుడు రిషా కోసం ఆ అవి ఎంత చక్కగా మాడగలు సిద్ధం చేసింది మంచం ఇచ్చింది దీపస్తంభం పెట్టింది అక్కడ మరి మరి అన్ని రకాలుగా కూడా అవసరాలు తీర్చింది తనకి ఏది అవసరం మాత్రం ఏం చెప్పలేదు ఇల్లు కట్టించి పెట్టింది వస్తువులు పెట్టింది తనకు అన్నిటికీ అది సదుపాయాలు కలిగించింది మరి ఆ రకంగా మన యాత్రికులము బాటసార్లు కాబట్టి మరి పౌరసత్వం పరలోకలు ఉంది కాబట్టి మనం ఎక్కువగా మరి ఇతరుల కొరకు మనం ఆలోచించే వాళ్ళగా ఉండాలి మరి దేవుని కొరకు జీవించే మరి శునాల యొక్క అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ భక్తుల్ని ప్రేమించడానికి ఇష్టపడాలి మరి బస్సు చేయడానికి మనం ఇల్లు సిద్ధపరచుకునే రీతిగా మన గృహాలు ఉండాల్సింది మరి ఇరవై నాలుగు గత ఐదులో ఎవరి మార్గంలో దేవునికి ఇష్టంగా ఉన్నావో యాత్ర చేయు మార్గాలు అతి ప్రియములు మనకి ఈ భూలోక యాత్ర మనం మన బస్సే చేస్తున్నామండి ఇక్కడ నిజమైన నివాసం మనకే పరలోకంలో ఉంది అక్కడ మనం మన నిత్యత్వంలో ఉంటాం ఇక్కడ యాత్రికులంగానే ఉండాలి అందుకనే కదండి అబ్రహాం గుడారంలో ఉన్నాడు మరి దీనిలో పదకొండో హెబ్రీ పదకొండులో మరి అబ్రహాం ఏమని చెప్పాడు నాకు పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూస్తున్నాను నేను అదే డేరాల్లోనే ఉన్నాడు కదండి ఆ పట్టణం కోసం ఎదురు చూస్తున్నా అని ఆ నిరీక్షణతో ఉన్నాడు తన తన యొక్క యాత్రికుడిగానే ఉన్నాడు తను దేవుని కృప కోసమే స్ఫుతించబడిన ఇల్లు మరి రక్షించబడిన ఇల్లు తర్వాత రెండవది యాత్రికుని ఇల్లు మూడవది ఆత్మ సంబంధమైన ఇల్లుగా ఉండాలి అది ఒకటో పెద్ద రెండో ఐదు ఆత్మ సంబంధమైన ఇల్లు స్పీల్ హౌస్ మరి మరి యాజకుడు బలు అర్పించేవాడు కదండి మరి యాజకులు ఎప్పుడు సెలవు ఉండదు వాళ్ళకి ఎప్పుడు నిరంతరం పనులు చేస్తూనే ఉండాలి మనల్ని ఏమని పిలిచారు యాత్రికులు మరి యాత్రికులే కాకుండా మన యా రాజులు యాజక సమూహం అన్నారు మన బలి అర్పించాలి ఆత్మ సంబంధం బలు అర్పించాలి అంటే ఏంటివి ప్రార్థన ఆరాధన స్థుతి జీవఫలము ఇవన్నీ ఆరా ఆరాధన చేయడానికి మనం బలర్పించడానికి ఉపయోగించే ఉపకరణాలు అదే మనం గుర్రెలు చంపక్కర్లేదు ఇది మాత్రం మనం చేయడానికి ఎప్పుడు కూడా ఇష్టపడుతూ ఉండాలి అయితే ఈ అనుభవాలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఆత్మయ గృహంలో బళ్ళు రోజు అర్పిస్తున్నామా రోజు స్థుతిస్తున్నామా రోజు కుటుంబ ప్రార్థన చేసుకున్నామా రాజులు యాజకులుగా ఉన్న ఉండి మన గృహాల్ని మనం కాపాడుకోవాలి ఆత్మయ గృహంగా ఉంచుకోవాలి రోజు స్థుతులు వినబడాలి వ్యర్థ సంభాషణ వినబడకూడదు స్థుతి ఆరాధన అన్ని చోట్ల కూడా మనకి మనం అది ఎడతెగక ప్రార్థించుకుంటూ నేర్చుకోవాలి ఉదయాన్నే పాటలు ఉత్సాహంతో పాడుకుంటాం కుటుంబ ప్రార్థనలో పాడుకోవడం మరి నిజ నిజంగానండి మా అందరికి కూడా తొమ్మిది మంది మేము ఉదయాన్నే ఐదు గంటలకి మా లేచి ఎన్నో పాటలు కూర్చుని పాడుతూ ఉండేవాళ్ళు అందరూ లేచే వరకు పడుతూనే ఉండేవాళ్ళు అమ్మ అక్కడ నేర్పిన పాటలే మాకు ఇప్పటికీ గుర్తు పెట్టుకుని పాడుకుంటూ ఉంటామండి నిజంగా మేము ఈ ఈ పట్టణాల్లోనూనూ అమెరికాలోనూ ఇట్లా పాటలు పాడుకొని గట్టి గట్టిగా అందరూ సమకూర్చుకోవడం కష్టమైపోతుంది కానీ ఆ బాల్యంలో ఉండే ఆ జ్ఞాపకం ఉండబట్టే ఈ ఆత్మీయజీవితాన్ని కాపాడుకోవడానికి మా అందరికీ దేవుడు మహాకృపనిచ్చి ఆయనతో ఆయన వాడబట్టడానికి దేవుడు కృపనిచ్చాడు ఇంకా కన్నీటితో మా బిడ్డలు కూడా స్థిరపడాలని ప్రార్థన చేసుకుంటూ ఇతరులు కూడా ప్రోత్సహిద్దాం అదే రకంగా మరి ఈ మంచి విలువైన గృహాలుగా ఆత్మీయంగా బలపడే గృహాలుగా ఉంచేటట్టుగా మనం కన్నీటితో వేడుకుంటూ ప్ర ప్రభులు ముందుకు సాగిపోదాం అయితే మరి గృహంలో పాటలు వినబడాలి ప్రార్థన ధూపంగా ఉండాలి మరి అన్యులను ఆహ్వానించాలి ఇంటికి దేవుని విషయాలు చెప్పుకోవాలి ఇది సలహా ఇచ్చారండి మనకి అందరికీ సాధ్యం కాదు కానీ కొంత ప్రయత్నించడానికి కొన్ని సలహాలు మాత్రమే ఇవి అయితే జీవితంలో సీమోని ఇల్లు కూడా దే ఏర్పరచుకున్నాడు బేదనీలో కూడా మా మరియు మా అత్తలు ఏర్పరచుకున్నాడు మన ఇంటిలో అడుగుపెట్టిన వారు ఆత్మ సమా ఆత్మీయంగా సమాధానం పొందేవాళ్ళుగా ఆదరణ పొందేవాళ్ళుగా మన ఇల్లు ఉండాలండి ఎంతో విసుక్కునే వాళ్ళుగా కాకుండా ప్రేమగా ఉండే ఇల్లుగా మనం ఉంచుకోవాలి నాలుగో ఇల్లు శాశ్వతమైన ఇల్లు ఒకటి ఉంది మనకి అదేంటి ఇల్లు పరలోకం మన స్వహస్థాలతో నిర్మించుకున్నారు కాదు క్రీస్తే మన కోసం చక్కటి ఇల్లు చూపిస్తాడు ప్రభు మరి ఎందుకంటే తొంభై ఒకటిలో ఉన్నారండి ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే మా విశ్రాంతి నీవే ఒక రోజున మేము నీతోటే ఉంటాం శాశ్వతంగా ఇంట్లో మేము ఉంటాం మరి ఏం చెప్పినా సరే ఏ హోవో ఆయన కృప నిరంతరం స్థుతిస్తూ అక్కడ స్థుతించడానికి ఇక్కడ నేర్చుకోవాలంటే ఇక్కడ మనం స్థుతిస్తూ ఉండాలండి అది మనం నేర్చుకొని ఇవన్నీ ఎన్ని సలహాలు పాటించగలమా అనుకోవద్దు మనం కొంతన పాటించడానికి ప్రయత్నిద్దాం మన మన బిడ్డల యొక్క క్షేమం కోసం మరి మన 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 భద్రత కోసం ప్రభు సన్నిధి కోసం ప్రభు దీవెన కోసం మనం ప్రయాసపడతా ఉండి మరి ఇల్లు కట్టాలంటే మేస్త్రి కావాలి డబ్బు కావాలి మెటీరియల్ కావాలి అవన్నీ కావాలి కదా క్రీస్తు ద్వారానే పొందగలవు ఇవన్నీ కూడా వనరులన్నీ కూడా దేవుడిస్తేనే శ్రేష్టమైన ప్రతి ఏవి కూడా సంపూర్ణమైన ప్రతిది కూడా జ్యోతిర్మయుడైన యాక ఒకటి పదిహేడులో ఉంది జ్యోతి అన్ని శ్రేష్టమైన ఇవి కూడా ప్రభు నుండే వస్తాయి మనకి గృహము విత్తము మరి ఇచ్చిన స్వాస్యం వారి కూడా వచ్చిన గిఫ్టు గరఫలము ఇహవచ్చే బహుమానము ఇవన్నీ దేవుడి వల్లే కలుగుతున్నాయండి శ్రేష్ఠమైన ప్రభవిస్తున్నాడు మనిషికి ప్రాణము జీవవాయువు ఎంతో గొప్పది అసలు మనం జీవంతో ఉన్నామంటే ఆయన గొప్ప కృపండి ఎంతో మన మరణాలు గురవుతున్నారు యాక్సిడెంట్స్ గురవుతున్నారు క్యాన్సర్లు వయాటిజము వీటితో పడుతూ ఉండగా మనలో మన బిడ్డల్ని సామాన్యంగా ఉంచినందుకు ఎంతగా స్థుతించాలండి మనకి ఇచ్చిన ప్రకృతిని బట్టి ఎంతగా స్థుతించాలండి ఆక్సిజన్ అసలు దొరక మా చెల్లి కూడా కోవిడ్ టైంలో చనిపోయిందండి నిజంగా ఇప్పుడు మనం ఇంత ఫ్రీ ఫ్రీగా ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం మరి కరోనా టైంలో ఆక్సిజన్ గురించి ఏంది పొలబడ్డారో చూసాం కదండి ప్రభు ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి జీవం ఎంతో గొప్పదండి మనం ఎప్పుడు స్థుతించాలి మరి ఆరోగ్యము ఉద్యోగము బిడలు సంపద అన్ని దేవుని దానమే మరి సామర్థ్యం కూడా ప్రభు ఇచ్చాడు కదా కీర్తన మూడులో దావిది ఎంతో అగధల్లో మరి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కాపరిగా ఉండి దా నా ప్రాణమాయుధించబో అన్ని కష్టాలు నష్టాల్లో అభిమానుకు తను బాధపెట్టి పిక్చర్ నటించినప్పుడు కూడా ముప్పై నాలుగో దావతికిస్త రాశారండి ఎంత చక్కటి దేవుని స్థుతిస్తున్నా అని చెప్పాడు ఏడు పాయింట్లు చెప్పాను మీకు ఎంత విలువగా చేశాడు మనం కూడా ఎంతగా స్థుతించాలి మరి మరి యోగ గ్రహాలని వేలాడి తీసిన గొప్ప దేవుడని ఎంత చక్కగా భూమి గుండ్రంగా ఉండే అనుభవాలు బైబిల్లోనే అన్ని సత్యాలు ఉన్నాయండి యోగ పియడలో మనుషులందరూ సృష్టికర్త తెలుసుకున్నట్లు ముద్ర వేసి ఉన్నాడు నరులకు యోగ్యమైన భూగోళం మీద సంచరిస్తూ ఇచ్చి నెరవేర్చేవాడు ఆజ్ఞ శిక్షకు కానీ ప్రయోజనకరంగా కానీ ప్రభు కృప చేయటే నెరవేర్చేవాడు ప్రకృతి ఆజ్ఞాపించి మన కోసం నియమించినటువంటి గొప్ప దేవుడు అనుకున్నాడు అండి పూరింతిలో మనం దేవుని ఆలయమై ఉన్నాం మనమే దేవుని ఇల్లు మోస ఇల్లు అంతట్లో నమ్మకంగా ఉన్నాడు మనం కూడా మనకు ఇవ్వబడిన ఇంట్లు ఇల్లు కుటుంబం కోసం నమ్మకంగా ఉండాలండి నమ్మకంగా దేవునికి మన బిడ్డలను మన కుటుంబం యొక్క క్షేమాన్ని ప్రభుకి అప్పచెప్పుకోవాలండి మనం పోషించే పుట్టించేవాడు పోషించేవాడు ఆయనే మన మనం జ్ఞానం అని అనుకోకూడదు మనం ఎప్పుడై మూడు మూడులో ప్రతి ఇల్లును ఎవరితోటో కట్టబడుతుంది ఇల్లు కట్టిన వాడిని కట్టించిన వాడు దేవుడే సంఘ శంకుస్థాపన చేసినప్పుడు అందరూ కూడా ఒక్కొక్క సిమెంటు ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక దాంట్లో ఇసుక సిమెంట్ ఏమని అందరికీ ఒక చేతికి ఇస్తారండి ఎందుకు ఇస్తారంటే నాదే ఇల్లు కాదు మీరందరూ కూడా సహకరించితే నా ఇల్లు ఏందని చెప్పడానికి అంటండి అంత సహకారం కోసం అట్లాగే మన జీవితకాలంలో ఒకరోజు ఏడుపు ఒకరోజు ఆవేశం ఒకరోజు నవ్వు ఎన్ని అనుభవాలు మనకు ఉంటాయి మరి థ్యాంక్ఫుల్గా ఉండాలి మనం బాధ్యత కలిగి ఒక్కొక్క అనుభవాల్లో కూడా మరి ఒక ఆయన అయితే మెట్ల దగ్గర కూడా రెబ్బ రెబ్బను కట్టించాడట అట్లా దేవుని కరంగా అందరితోటి కోయించాడట రిబ్బను కట్ చేయించాడట అందరూ మరి అసూ పడకుండా గౌరవించాలి అందరూ ప్రేమించాలని అలా చేసేవారట అందరిని కలుపుకోవాలండి అందరిని ప్రేమించడానికి ఇష్టపడాలి దేవుడు మరి ప్రసంగులు ఏమంటాడు ఐదు పంతొమ్మిదిలో మరియు దేవుడు అన్నపాలను పుచ్చుకుంటా అన్నపాల ఇది దేవుని దీవనని భావించాలంటే అయితే మరి కష్ట జోటి ప్రశాంతంగా ఉండటానికి మనం దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి అది కాపాడుకోవడానికి మనం జీవితంలో మరి పరలోకం శాశ్వతమైన గుర్తుపెట్టుకుంటూ ఇక్కడ వాతావరణంలో కూడా పరలోకం ఒక జ్ఞాపకం చేసే రీతిగా మనము ఆయన ముఖదర్శనం చేయడానికి సిద్ధపడే వాళ్ళుగా ఉందాం ఆయన క్రీస్తు మన ఒక ఎండాకాలంలో మనం ఒక్క సూర్యుడినే చూడలేం కానీ ఆకాశంలో వెయ్యి సూర్యకాంతులతో ఆయన స్వరూపాన్ని మనం చూడగలమా అంత వెలుగు ఆయన ప్రభు దేవుడు మనకున్నాడు అయితే మన ఎన్ని ఇచ్చారండి అది మరి ఇంతకుముందు ఇల్లు అంటుంది అంటే బాయ్ అని అర్థం నివాసం అనే పేరట ఇల్లు కట్టేటప్పుడు ఎలా ఉండాలి మనం అది అక్కడ అది పీల్చే గాలి తాగే నీరు తినే ఆహారము నివాసము కూడా కావాలి మనకి ఆ నివాసం యోగ్యమైనదే కావాలి ఆ దేవుడు మనకి ఇస్తాడు దాంట్లో సహోదర ప్రేమ ఉండాలి మన దైవికమైన ప్రేమ మనలో ఉండాలి దైవికమైన ప్రేమను ఇతరులకు చూపించే వాళ్ళుగా ఉండాలి అబ్రహాం నిజంగా ఎంత విధేది చూపించారండి మరి ఏ ఏం చేయమంటే చేశాడండి ఆయన నూరెత్తలు తంతి అందుకని అంత దీవెన్కరంగా తరాలన్నీ తరతరాలుగా ఆయన దీవించబడ్డాడు అందుకని అబ్రహాం కు దావేది కుమారు అని కీర్తనలు ఒకట్లో మొదట్లోనే చెప్పాడు అక్కడ ఆయన అంత గౌరవించాడు మేకాలో మనుషుడా నీకు ఏది ఎత్తో తెలుసు కదా కనుకరం కోరుకో మర్యాదగా బతుకొని ఎంతో చక్కగా చెప్పాడు మేకాల విధేయత హృదయం నుండే రావాలి తిరుగుబాటు చేసే హృదయం మనలో ఉండకూడదు విధేయతతో కుటుంబానికి మాదిరిగా కట్టుకునే రీతిగా అబ్రాహ్మాలి దేశాన్ని విడిచిపెట్టు అంటే విడిచిపెట్టాడు బంధువు దూరంగా ఉండంటే ఉన్నాడు లోతును వదిలిపెట్టమంటే ఉన్నాడు వాళ్ళ నాన్న వదిలిపెట్టమంటే వదిలిపెట్టాడు నీకు ఏది కావాలంటే పాపం తమ్ముడికే తనకే ఇచ్చేశాడు లోతుకే ఇచ్చేశాడు ప్రయారిటీ అయినా ఏమన్నాడు నేను నీకు నువ్వు అన్ని సరిహద్దు నడువు చూసుకో అదంతా నీకే అని నువ్వు అది చెప్పాడు తలంచుకొని చేశాడు నీ కొడుకుని బలి ఇవ్వమంటే తదంచుకొని చేశాడు నోరెత్తలేదు ఉన్న పాటున విధేయత చూపించిన అనుభవం విగ్రహ యజమానికి కూడా ఎటువంటి అబ్రహాం లాంటి అనుభవం ఉంటే ఆ దీవించబడద్ది అబ్రహాంలా దీవించబడతాడని చెప్పుకున్నామండి అన్ని విషయంలో విధేయులు ఎవరన్నారు లేదో తెలుసుకోవాలి రెండో కొరింతి రెండో తొమ్మిదిలో అన్ని విషయాల్లో విధేయత వెళ్ళినా యజమాని దేవుని చిత్తానికి లోబడితే అప్పుడు దేవుడికి తనంత లోపడతాడో ఆయనకి తన బిడ్డలు బిడ్డల బిడ్డలు కూడా లోపడతారండి అది అది కీలకం అది మెయిన్ పాయింట్ అది మనం దేవునికి లోపడితే మన బిడ్డలు మనకు లోపడతారు బిడ్డలు బిడ్డలు లోపడతారు మరి ఆశీర్వదించబడిన తరంగా పిల్లలు పిల్లలు నేను దీవిస్తాను పిల్లలపై ఆత్మ ఉంచుతాను అని చెప్పాడు అలా మా కుటుంబాలన్నీ దీవించబడితే కనుక అబ్రహాము మరి దీవించబడిన ఆ దీవెనం మనం కూడా పొందుకుందాం మరి మా నాలుగు గృహాలు నేను చెప్పాను కదా అటువంటి గృహాలుగా మన గృహాలు ఉండటానికి దేవుణ్ణి వేడుకుందాం పవిత్రమైన జీవితం జీవించడానికి సిద్ధపడదాం అక్కడ శాశ్వతమైన గృహంలో జీవించటానికి ఇక్కడ మన పరలోక ఆనందాన్ని అనుభవించుతూ స్థుతిస్తూ మరి ఆరాధిస్తూ ఘనపరుస్తూ బిడ్డలతో సహా ఆనందంగా దేవుడిచ్చినటువంటి బిడ్డలు ఇల్లుతో ఆనందిస్తూ మరి సమాజంలో కూడా సాక్ష్యమిస్తూ మన సుఖ జీవితాన్ని ప్రభు చిత్తంలో మనం బ్రతుకుతాం అట్టి కృప మన ప్రభు ఇచ్చగాక ఐ